హాయ్ అండి, ఈరోజు బీట్రూట్ కొబ్బరి ఫ్రై చేసి చూపిస్తానండి. ఇలా చేశారంటే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను ఒక అర కేజీ బీట్రూట్ తీసుకున్నానండి. శుభ్రంగా పొట్టు తీసి ఇలా తురుము తీసి పక్కన పెట్టాను. స్టవ్ మీద పాను పెట్టి ఒక ఐదు స్పూన్ల ఆయిల్ వేసానండి. పోపులండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక ఎనిమిది వెల్లుల్లి రేకలు కచ్చాపచ్చా దంచి వేసాను. వెల్లుల్లి రేకలు బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే పోపులు మాడిపోతాయి. ఒక ఎండు మిరపకాయ రెండు ముక్కలు చేసి వేసానండి. ఒక్క ఎండు మిరపకాయ సరిపోతుంది. ఒక గుప్పుడు కరివేపాకు వేసి చిటపట్లాడనిచ్చి చూసారు కదా, ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి చీల్చి వేసాను. పచ్చిమిర్చి కూడా పచ్చివాసన పోయేలాగా మగ్గనివ్వాలండి ఆయిల్లోను. పోపు బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. చూసారా, పోపు ఏగిపోయిందండి. నేను ఒక రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఇలా పోపు ఏగిన తర్వాత ఉల్లి ముక్కలు వేయాలండి. ఉల్లి ముక్కలు కూడా పచ్చివాసన పోయేలాగా మగ్గించాలండి పోపులో. చూసారు కదా, ఉల్లి ముక్కలు కూడా మగ్గుతున్నాయండి. ఒక స్పూను పసుపు వేస్తున్నానండి. చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసాను. ఉల్లి ముక్కలంతా కూడా పసుపు పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. బీట్రూట్ తురుము తీసి పక్కన పెట్టాను కదండి, తురుము తీసుకొచ్చి పోపులో వేసేస్తున్నానండి. ఒకసారి పోపు అంతా బాగా కలుపుకోవాలి బీట్రూట్ని. రుచికి సరిపడగా సాల్ట్ వేస్తున్నాను. బీట్రూటు తురుము ఐలో పెట్టి వేపుకోవాలండి. మనం మీడియం ఫ్లేమ్లో కానీ మంట చిన్నగా కానీ పెట్టనవసరం లేదు. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. కారం కూడా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చూసారా, మొత్తం తురుమంతా పట్టేలాగా కారం కలిపి రెండు కొబ్బరి చెక్కలు తురుము తీసి పక్కన పెట్టానండి. చూసారా, ఇలా ఈ కొబ్బరి తురుము వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి.
చూసారా ఎలా కలిసిపోయిందో? అయిపోయిందండి ఆల్మోస్ట్ ఫ్రై. ఒక స్పూను ధనియాలు, జీలకర్ర దంచిన పౌడర్ వేస్తున్నానండి. ఇంకా ఎటువంటి మసాలాలు వేయనవసరం లేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అటువంటి ఏమి కూడా బీట్రూట్ ఫ్రైలో అవసరం లేదు. చివరిగా ఒక గుప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఉప్పు చూస్తున్నానండి. చూసారా ఎంత బాగుందో? రక్తహీనత ఉన్నవారికి మెరుగుపరుస్తుందండి ఈ బీట్రూట్ ఫ్రై. ఉప్పు సరిపోయిందండి. నేనైతే భోజనం చేసేస్తున్నానండి. బీట్రూట్ ఫ్రై చేశాను కదండి, దీనికి చూసారా కాంబినేషన్గా నేను టమాటా కొత్తిమీర చట్నీ అయితే చేశానండి. రెండు వేసుకుని నేనైతే భోజనం చేస్తున్నాను. బీట్రూట్ ఫ్రై ఈ విధంగా చేశారంటే హెల్త్కి చాలా మంచిది. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. మీకు కూడా నచ్చింది కదండి. Like and share and subscribe. Thank you for watching.